tenali మారీసుపేట పరిధిలో గల రాజీవ్ గృహకల్ప వద్ద పోలీసులు ఆదివారం కార్డన్ సెర్చ్ నిర్వహించారు. పట్టణంలోని 3 స్టేషన్లకు సంబంధించిన పోలీసు అధికారులు, సిబ్బంది కలిసి విస్తృతంగా తనిఖీలు నిర్వహించి కొన్ని వాహనాలను సీజ్ చేశారు.
సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ తేదీ దగ్గర పడుతున్న నేపథ్యంలో ఎటువంటి ఘర్షణలు, ఇబ్బందికర పరిస్థితులు తలెత్తకుండా పోలీసులు ముందస్తు జాగ్రత్త చర్యలు చేపడుతున్నారు. ఇందులో భాగంగా పట్టణంలో గృహ సముదాయాలు అధికంగా ఉండటంతో పాటు ఇతర ప్రాంతాలకు చెందిన వారు నివసించే మారీస్పేట పరిధిలోని సీఎం కాలనీలోని రాజీవ్ గృహకల్ప వద్ద ఆదివారం కార్డన్ సెర్చ్ నిర్వహించారు. 1 town CI Dasaratha Ramarao, 2 town CI Sudhakar, 3 town CI Ramesh Babu తదితరులు దాదాపు 60 మంది సిబ్బందితో కలిసి తనిఖీలు నిర్వహించారు. రాజీవ్ గృహకల్ప నివాసాలతో పాటు వాహనాలను ముమ్మరంగా తనిఖీ చేశారు. అనుమానాస్పదంగా ఉన్న వ్యక్తులను విచారించి వారి వివరాలను అడిగి తెలుసుకున్నారు. కౌంటింగ్ సందర్భంగా ఎటువంటి చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడవద్దని, అల్లర్లు సృష్టిస్తే కఠినమైన చర్యలు తీసుకుంటామని మైకల్లో హెచ్చరికలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఎటువంటి పత్రాలు లేని 21 మోటార్ సైకిళ్లు, 2 ఆటోలు, ఒక ట్రక్కు ఆటోను సీజ్ చేశారు. సరైన పత్రాలు చూపిస్తే వాటిని రిలీజ్ చేస్తామని 3 టౌన్ సిఐ రమేష్ బాబు తెలియజేశారు.
ఈ రోజున ఈ tenali కాన్స్టిట్యున్సీ ఏరియాలో మన ఉన్న పోలీసు బలగాలందరూ కూడా వచ్చి నియర్లీ ఒక 60 మంది దాకా వచ్చి కార్డినెన్స్ వచ్చి సీఎం కాలనీ ఏరియాలో చేయడం జరిగింది. ఈ సీఎం కాలనీనే ఎందుకు తీసుకున్నామంటే ఈ భారీ మొత్తంలో ఒక్కచోట జనాభా ఎక్కువగా గ్యాదర్ అయిన హౌసెస్ ఉన్నాయి. దరిదాపుల్లో 160 ఇళ్ళు దాకా ఉన్నాయి. ఒక్కో బ్లాక్లో వచ్చేప్పటికి 32 ఇళ్ళు ఉన్నాయి. కాబట్టి ఒక చోట అంటే ఐడెంటిటీ సంబంధించి కూడా ఎక్కువ కూడా ఇక్కడ tenali సంబంధించిన వాళ్ళు కాకుండా చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన వాళ్ళంతా ఎక్కువ కూడా వచ్చి నివసిస్తూ ఉన్నారు. ఈ ఏరియా కొద్దిగా ఇర్రెగ్యులారిటీ ఉంటుందనే ఉద్దేశంతో మేము వచ్చి వెహికల్స్ అన్నీ వెరిఫై చేయడం, అట్లానే ఇళ్లలో కూడా చెక్ చేయడం, గాంజా సంబంధించి కానీ అట్లాంటి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా అని చెప్పి చూడడం, ఇవన్నీ చెక్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా దరిదాపుల్లో ఒక 25 వెహికల్స్ దాకా మోటార్ సైకిళ్ళు, అట్లానే 2 అప్పీ వెహికల్స్, అలానే ఒక ట్రక్ ఆటో ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. వీటన్నింటినీ వెరిఫై చేసి ఆర్టీఐ గారికి పెట్టడం జరుగుతుంది. అలానే వాటిలో ఏమన్నా డాక్యుమెంట్స్ ఏమన్నా ఈ లోపల ప్రొడ్యూస్ చేయిస్తే వాటిని అన్నింటిని రిలీజ్ చేస్తాము. అలానే ఎలక్షన్ సందర్భంగా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేదానికోసము కౌంటింగ్ రోజున మా ఎస్పీ గారు, అలానే మా tenali డిఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు ఈ రోజున మేమందరం వచ్చి ఈ హౌసెస్ అన్ని సెర్చ్ చేయడం జరిగింది.